అసెంబ్లీలో cmrevanth reddy కట్టుకథలు చెప్పారని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. తెలంగాణ ప్రయోజనాలను పణంగా పెట్టేందుకే కాంగ్రెస్ పార్టీ అంటూ విమర్శలు చేశారు. నల్గొండ జిల్లాకు మరణ శాసనం రాసింది కూడా కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. తెలంగాణ భవన్లో నదీ జలాలపైన హరీష్ రావు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. కాళేశ్వరం ప్రాజెక్టు మీద సీఎం రేవంత్ కక్ష కట్టారని, పాలమూరుపైన పగబట్టారని విరుచుకుపడ్డారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై లోపాయికారి ఒప్పందం చేసుకున్నారన్నారు.
రెడ్డి గారు కట్టుకథలను, రేవంత్ రెడ్డి గారు పిట్ట కథలను చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను ఫనంగా పెట్టిందే కాంగ్రెస్ పార్టీ. నీటి హక్కులు పొందే విధంగా ప్రాజెక్టులు నిర్మించిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. కాంగ్రెస్ ద్రోహాలను, కాంగ్రెస్ చేసినటువంటి తప్పులను, నిన్న శాసనసభలో వాళ్ళు మాట్లాడినటువంటి అబద్ధాలను, ఇలా తెలంగాణ నీటి హక్కులు కాపాడడానికి గౌరవనీయులు తొలి ముఖ్యమంత్రి kcr గారు చేసినటువంటి కృషిని ఆనాడు 1956 కంటే ముందు హైదరాబాద్ రాష్ట్రంగా తెలంగాణ ఉండేది. ఉన్న రాష్ట్రాన్ని ఆంధ్రాలో ఆంధ్రప్రదేశ్తో కలిపిన పార్టీయే కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉంటే నవ్వు వస్తూ ఉంది. ఏలేశ్వరం దగ్గర కట్టాల్సిన నాగార్జున సాగర్ ప్రాజెక్టును నందికొండకు మార్చి కూడా మన నగర్ జిల్లాలకు అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ.
నల్లగొండ, మహబూబ్ నగర్ జిల్లాలకు
ఇలా వాళ్ళు నీళ్ళ గురించి మాట్లాడుతున్నారు. 600 కిలోమీటర్ల గోదావరి, 300 కిలోమీటర్ల కృష్ణానది ప్రవహిస్తున్నటువంటి ఈ ప్రాంతంలో తాగునీటికి సాగునీటికి గోసపడే పరిస్థితి వచ్చిందంటేనే 60 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు. ఇలా తెలంగాణకు నంబర్ 1 విలనే కాంగ్రెస్ అని మొదటి నుంచి kcr గారు చెప్తున్నటువంటి మాటలు ఇలా అక్షర సత్యమైనవి. నాడు అట్ల ద్రోహం చేస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన రెండేళ్లలోనే కృష్ణా ప్రాజెక్టులు కేఆర్ఎంబీకి అప్పచెప్పితామంటారు, కృష్ణా నదీ జలాల్లో అతి తక్కువ వినియోగం చేస్తారు. ఇప్పుడు మళ్ళీ గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు లోపాయికారికంగా ఒప్పందం చేసుకుంటారు. అంటే మొదటి నుంచి కూడా తెలంగాణకు ద్రోహం చేసిన పార్టీ ఏదన్నా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. 10 ఏళ్లు కష్టపడి అపర భగీరథుల్లా kcr గారు నిర్మించిన ప్రాజెక్టులను ఇలా కుట్రపూరితంగా నిర్లక్ష్యం చేస్తున్నారు. కాళేశ్వరంపై కక్ష కట్టిండ్రు, పాలమూరు మీద పగబట్టిండ్రు. కాళేశ్వరం ప్రాజెక్టు ఎంతో అద్భుతంగా నీళ్లు నిజాలు అనే పుస్తకాన్ని రాసిన విద్యాసాగర్ రావు లాంటి నిపుణుల సహకారంతో పాలమూరు రంగారెడ్డికి కాళేశ్వరంకు kcr గారు రూపకల్పన చేశారు. ఇవాళ అంత గొప్పగా రూపకల్పన చేస్తే ఇలా 2 పిల్లర్లు గుంగిపోతే మొత్తం కాళేశ్వరాన్నే పండబెట్టినవే. 100-200 కోట్లు ఖర్చు పెడితే 5-6 లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చే అవకాశం ఉంటే రెండేళ్లలో 2 రూపాయలు కూడా కాళేశ్వరం మీద ఖర్చు పెట్టకుండా ఇవాళ రైతాంగం మీద, ఉత్తర తెలంగాణ మీద నువ్వు పగబట్టినావు. ఒక అబద్ధాన్ని చెప్పే ప్రయత్నం చేసిండ్రు. బీఆర్ఎస్ పార్టీ పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని 2 టీఎంసీల నుంచి 1 టీఎంసీకి తగ్గించింది, అసలు పాలమూరు పనులే జరగలేదు అని నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ గారు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. మీరు చూడండి, ఇక్కడ విత్ ఆధారాలు చూపిస్తున్నాను నేను మీకు. ప్యాకేజ్ 2 నార్లాపూల్ రిజర్వాయర్ 99% ఉంది.
Package 6 Yedula reservoir 99% అయింది. Vattem reservoir package 9, 10, 11 99% పూర్తయింది. Then Karivena reservoir 96% పూర్తయింది. Then Uddandapur reservoir దాదాపు 64% పూర్తయింది. Next coming to the important point, ఇదే ఇక్కడ నేను చెప్పాలనుకున్నది. సరే, ప్యాకేజ్ 3 92% అయింది. ప్యాకేజ్ 12 99% అయింది. యాక్చువల్గా ఈ ప్యాకేజ్ 3 ఏదైతే 92% అయిందో, ఈ 92% ఈ రెండేండ్ల కాంగ్రెస్ పాలనలో గా 8-10% పూర్తి చేస్తే 50 టీఎంసీల నీళ్లు నిలుపుకునే అవకాశం ఉండే. 50 TMC of Krishna water. అంటే ఎందుకు మీరు చూడండి, నార్లాపూర్ ఫస్ట్ది 6.40 99% అయింది, ఏదుల 99% అయింది, వట్టెం 99% అయింది, కర్వెన 99% అయింది. పెండింగ్ ఏమున్నదంటే ఈ లింక్ 3, ఈ లింక్ 3లో కొద్దిగా బండి వచ్చి పని ఆగింది. గా 2 కిలోమీటర్ల కాలువ తవ్వి ఉంటే 50 టీఎంసీల నీళ్లు నిలుపుకునే అవకాశం ఉండే. జూరాల టు శ్రీశైలం సోర్స్ ఎందుకు మార్చింది? ఇదొక అసలు ఎవడన్నా నా దృష్టిలో మెడ మీద తలకాయ నోడు ఎవడి క్వశ్చనే అడగడు, ఏంటంటే కొద్దిగా బుర్రల మైండ్ ఉన్నోడు అడగడు. ఆనాడు సమైక్యవాదులు తెలంగాణకు నీళ్లు రావద్దు, శ్రీశైలం మాకే ఉండాలి, మేము దంచకపోతాం పోతిరెడ్డిపాడికి వెళ్ళి రాయలసీమ లిఫ్ట్కి వెళ్ళి, ఈ తెలంగాణ వాడికి రావద్దని మనను జూరాలలో ఇరికిచ్చారు. మీరు అలానే కొట్టుకొని సాగురండి. అది సమైక్య రాష్ట్రంలో సమైక్యవాదుల ఆలోచన. ఇవాళ కూడా వీళ్ళు ఆ సమైక్యవాదుల అది ఏమంటారు, వాళ్ళ కింద పనిచేసిన ఇంకా అది పోతలేనట్టుంది ఆ బానిస తత్వం. మేము ఇంకా అలానే ఉంటాం అలానే ఉంటాం అంటున్నారు.
తెలంగాణ cmrevanth reddy పైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విరుచుకుపడ్డారు. రేవంత్కు నీటిపారుదలపైన కనీస అవగాహన లేదన్నారు. శాసనసభలో సీఎం మాట్లాడే భాష సరిగ్గా లేదన్నారు. వికృతమైన మాటలతోటి kcr స్థాయిని తగ్గించలేరన్నారు. రేవంత్కు దోచుకోవడం దాచుకోవడం తప్ప ఏమీ తెలియదన్నారు.
కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు చెప్పాలి అంటే ఏమున్నది పరిపాలన గొప్పతనం ఈ రెండేళ్లలో? పేల్చివేతలు, కూల్చివేతలు, ఎగవేతలు మనం ఎన్నో చూసాము చరిత్రలో. చెక్ డ్యాంలను పేల్చేసే చెత్త ప్రభుత్వం బహుశా భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ ఉండదు. ఎవరైనా నిర్మాణాలు చేస్తారు, మీరు విధ్వంసం తప్ప మీకేమి తెలియదు. పేల్చివేతలు ఎట్లా అయితే మేడిగడ్డను బాంబులతో పేల్చారో ఇవాళ చెక్ డ్యాములు పటాకాలు పేల్చినట్టు పేలుస్తా ఉన్నది కాంగ్రెస్ నాయకత్వం, దానికి వంతపాడుతున్నది ఈ దిక్కుమాలిన ప్రభుత్వం. కూల్చివేతలు, పేదల ఇండ్లు కూల్చడం తప్ప ఒక్క ఇల్లు కట్టిన ముఖం లేదు మీకు రెండేళ్లలో. ఇక ఎగవేతల గురించి అయితే మిమ్మల్ని ఎన్నిసార్లు ఉరిదీయాలో తెలియదు. మరి ఉరిదీయాలి అని మాట్లాడుతున్నావు, నీ రాహుల్ గాంధీని ఉరిదీయాలి. అశోక్ నగర్ నడి చౌరస్తాలో 2 లక్షల ఉద్యోగాలని చెప్పి మాట తప్పినందుకు రాహుల్ గాంధీని ఉరిదీయాలి. రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట తప్పినందుకు వరంగల్లో రాహుల్ గాంధీని ఉరిదీయాలి. బీసీలకు 42% రిజర్వేషన్ అని చెప్పి మాట తప్పినందుకు మీ నాయకత్వాన్ని, కాంగ్రెస్ నాయకత్వాన్ని, రాహుల్ గాంధీని, రేవంత్ రెడ్డిని కామారెడ్డిలో ఉరిదీయాలి. ఉరి తీసుకుంటూ పోతే 420 హామీలు ఎగ్గొట్టినందుకు 420 సార్లను నీ 420 కాంగ్రెస్ పార్టీని ఉరిదీయాలి. అనేవాళ్ళు అవతల వాళ్ళు వాళ్ళకు ఒక స్థాయి ఉంటే మనం బాధపడాలి. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎప్పుడో చెప్పారు, అంగుష్ట మాత్రులు కుక్కమూతి పిందెలు కాంగ్రెస్ నాయకులు అని. నిజంగా ఇవాళ ఆ అంగుష్ట మాత్రుడు అనే పదానికి, అనే మాటకి అర్హుడెవడని ఉన్నాడంటే రేవంత్ రెడ్డికి మించిన వాడు ఎవడు లేడు. ఖచ్చితంగా వారికి తగిన మాట అది. ఎందుకంటే ఒక్కసారి ఆలోచిస్తే నదీ జలాలు అని చెప్పి నిన్న చర్చ పెట్టారు. అసలు ఈ ముఖ్యమంత్రి గారికి బేసిన్లు తెలియదు, బేసిక్స్ అంతకంటే తెలియదు. దేవాదుల ఏ బేసిన్లో ఉంది అని అడిగే వ్యక్తి ఇరిగేషన్ మీద మాట్లాడుతూ అంటాడు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత వట్టెం పంప్ హౌస్ మునిగినా ఇంతవరకు కనీసం దాని మీద సమీక్ష చేయలేని అసమర్థుడు రేవంత్ రెడ్డి. అందరి హక్కులకు కస్టోడియన్లా ఉండాల్సిన స్పీకర్ గారు ఇవాళ ఆయన బడివే అనే మాట మాట్లాడితే కళ్ళప్పగించి ప్రేక్షక పాత్ర వహిస్తుంటే ఏమనాలనో అర్థం కావట్లేదు. ఇది పార్లమెంటరీ భాషనా? ఇది ప్రజాస్వామిక భాషనా? మాకు అనరాదా ఈ మాటలు? రేవంత్ రెడ్డి గారికి నేను చెప్తా ఉన్నా, నీకు ఒక భాషలో వచ్చేమో తిట్లు, మాకు 3-4 భాషల్లో వచ్చు. తిట్టాలనుకుంటే మీ తాత జేజమ్మలు దిమ్మె తిరిగేలాగా తిట్టే శక్తి మాకుంది. కానీ ఇంత నికృష్టంగా, ఇంత అల్పంగా, ఇంత దారుణంగా మీరు ఏదైతే వ్యవహారం చేస్తున్నారో ఇది ఎందుకు చేస్తున్నారో మాకు తెలుసు.
బీఆర్ఎస్ పైన కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ సీఎంలు కట్టిన ప్రాజెక్టుల నీళ్లు తాగి పెరిగిన kcr, హరీష్ రావు ఇప్పుడు కాళేశ్వరం కట్టాకే నీళ్లు వచ్చినట్టుగా మాట్లాడుతున్నారని విమర్శించారు. కృష్ణా జలాలపై సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్ వాస్తవాలు మాట్లాడారని చెప్పారు. హరీష్ రావు పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి కౌంటర్ ఇచ్చారు. బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టారు, అదేదో అసెంబ్లీలో మాట్లాడితే సరిపోయేది కదా అని ఎద్దేవా చేశారు.
ఆంధ్రలోనే మాట తీసుకొచ్చింది. మళ్ళీ ఇది మళ్ళీ స్టార్ట్ చేసిర్రు వీళ్ళు. రాష్ట్ర విభజన కంటే ముందు తెలంగాణ నీళ్లు ఆంధ్రోళ్ళు ఎత్తుకపోతుర్రని మీరు ఒక ఆట ఆడి ఒక అట్లా జనాలను రెచ్చగొట్టిర్రు, జనాలు నమ్మిర్రు, రాష్ట్ర విభజనలో అందరు పాల్గొన్నారు. అదే నీళ్ల దోపిడీ అని అన్నందుకే మీరు ఈ తెలంగాణ ప్రజలు మీరు ముఖ్యమంత్రి చేసిర్రు, మీరు వీళ్ళు ముఖ్యమంత్రిని చేసిర్రు. 10 ఏళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు. kcr గారు మీరు 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నావు. హరీష్ రావు గారు మీరు ఇరిగేషన్ మినిస్టర్గా మీరు ఉన్నారు. ముఖ్యమంత్రులు, కాంగ్రెస్ ముఖ్యమంత్రులు కట్టిన డ్యామ్ను నీళ్లు తాగి పెద్దగా అయిన మీరు ఆ చరిత్రను మరిచి మళ్ళీ నీళ్ల పేరు మీద ఆంధ్రోళ్ళు నీళ్ల దోపిడీ చేసిరని ఉద్యమంలో కనబడి తర్వాత మీరు ముఖ్యమంత్రి అయ్యి, ముఖ్యమంత్రి అయిన తర్వాత కాళేశ్వరం ముందు పెట్టుకొని కాళేశ్వరం లక్ష 2 లక్షలు ఎంత పెట్టారు నాకు తెలియదు, కోట్లు ఖర్చు పెట్టి మీరు ఒక్క డ్యాము కట్టి ఆ డ్యామునే లక్షల సార్లు చెప్పి మీరు మాట్లాడుతున్నారు. నల్గొండ జిల్లా నాయకులందరూ కూడా 7,600 కోట్లు మీరు ఇవ్వండి, దాదాపు 10 లక్షల ఎకరాలకు వస్తుంది. కృష్ణా మీద ఉన్నటువంటి కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయల్ సాగర్ అండ్ ఎస్ఎల్బిసి పనులు 90% పూర్తయితాయి అని పదే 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 కొట్లాడితే ఫస్ట్ టర్మ్ 2014 రాష్ట్ర విభజన తర్వాత ఆ సంపదని అండ్ మన ఎవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని సస్పెండ్ చేసి పడేది. ఇది మర్చినవా హరీష్ రావు? ఇది ఎందుకు చెప్పలేవు ఈరోజు నీ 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 యొక్క ప్రజెంటేషన్లో?
kcr కుటుంబంపైన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అసెంబ్లీలో రేవంత్ స్పీచ్కు kcr కుటుంబం అల్లాడిపోతుందన్నారు. కేటీఆర్ అసహనం పీసుకుపోయిందని మండిపడ్డారు. రాహుల్ను ఉరితీయాలని పిచ్చి పట్టినట్లుగా మాట్లాడుతున్నారని విమర్శించారు. kcr చావును రేవంత్ ఎప్పుడూ కోరుకోలేదన్నారు. తెలంగాణ సంపదను దోచుకున్న వాళ్ళను ఉరితీసినా తప్పులేదని మాత్రమే సీఎం అన్నారని ఆది శ్రీనివాస్ తెలిపారు.
cmrevanth reddy గారి స్పీచ్ విన్న తర్వాత కల్వకుంట్ల కుటుంబం అల్లాడిపోతుంది. అసెంబ్లీ వేదికగా గత 10 సంవత్సరాల్లో జరిగినటువంటి అవినీతి అక్రమాలు, వారు చేసినటువంటి తెలంగాణకు అన్యాయం చెప్పిన అంశంలో తల్లడిల్లిపోతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. గత 10 ఏళ్లలో వాళ్ళు చేసినటువంటి నిర్వాకాన్ని అసెంబ్లీ వేదికగా కృష్ణా జలాలలో దోపిడీ, గోదావరి జలాల్లో దోపిడీ కండ్లకు కట్టినట్టుగా చెప్పినటువంటి ఆ స్పీచ్ విన్న తర్వాత ఆగమాగమైపోతుంది వాళ్ళ కుటుంబం అని చెప్పడానికి. ఈరోజు కేటీఆర్ గారి మాటలు పీక్ స్టేజ్కి వెళ్ళిపోయినాయి. ఏం మాట్లాడుతుండో ఈరోజు తెలంగాణ సమాజం గమనిస్తున్న వేళ రాహుల్ గాంధీ గారిని ఉరిదీయాలంటున్నాడు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీ కుమారుడు రాహుల్ గాంధీ గారిని పట్టుకొని ఉరితీయాలని చెప్పనే స్టేజ్కి పీక్స్ వెళ్ళిపోయినటువంటి సందర్భంలో తెన్నింటి వాసాలు లెక్క పెట్టేటువంటి వారిని తెలంగాణ సమాజం క్షమించదు. గ్రామీణ ప్రాంతాల్లో అరే తిన్నింటి వాసాలు లెక్క పెట్టద్దురా అని చెప్పని పెద్దలు మనకు చెప్తారు, శుద్ధులు. వాళ్ళ అసహనం ఎంత పీక్స్ కు వెళ్ళిందో ప్రజలు.
బీఆర్ఎస్ నేతలపైన టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. 3000 టీఎంసీలో గోదావరి జలాలు సముద్రంలో కలుస్తున్నాయన్నారు. బీఆర్ఎస్ నేతలకు కౌంటర్ ఇచ్చేందుకు cmrevanth reddy కూడా ఏపీ నీళ్లు వాడుకోవద్దనడం సరికాదన్నారు. 3000 టీఎంసీలో గోదావరి జలాలు సముద్రంలో కలుస్తున్నాయన్నారు.
టీఎంసీలు గోదావరి నీళ్లు average minimum 2000 TMC per annum సంవత్సరానికి సముద్రంలో కలిసిపోతుంది, 3000 కలిసిపోతున్నాయి. 200 టీఎంసీలకి బనకచర్ల ప్రపోజల్ పెడితే ఆ బీఆర్ఎస్ నాయకులు మాట్లాడిన మాటలు ఒక్క బొట్టు ఒక్క బొట్టు హరీష్ రావు గారు మాట్లాడింది, ఆంధ్ర వాళ్ళు కన్నా వాడుకుంటే సహించేది లేదు అంటే పాకిస్తాన్ వాళ్ళు కూడా ఆ నీళ్లు తాగి బతకాలనుకుంటామే కానీ మనకు వ్యతిరేకమైన దేశమని పాకిస్తాన్ వాళ్ళు తాగేదానికి నీళ్ళు లేక చావాలని కోరుకోం. రోజా గారు ఇంటికి వెళ్ళి kcr గారు రాయలసీమ రత్నాల సీమ, నేను నా తమ్ముడు కలిసి ఆ సముద్రానికి పోతున్నాయి గోదావరి నీళ్లు, దాన్ని దీనికి వాడతామని సాక్షాత్ మీ మామ చెప్పాడయ్యా హరీష్ రావు గారు, మా స్నేహితుడు kcr గారు మా థిక్కెస్ట్ ఫ్రెండు, నేను బొజ్జల ఆయన ఒకటేసారి మంత్రులమే, ఒకే మంచం ఒకే కంచం. ఆయన రోజా గారి ఇంటికి వచ్చి ఆ మాట చెప్పి, నువ్వేమో ఆడ ఒక్క పొట్టు ఒక్క పొట్టు అని ఆడ వరదల్లో మేము సస్తుంటే అప్పుడు చెప్పా నేను, ఆ వరదలు వచ్చినప్పుడు మొన్న లాస్ట్ ఇయర్ గోదావరికి, అయ్యా బీఆర్ఎస్ వాళ్ళు బిందులన్నా అడ్డం పెట్టండి, కాంగ్రెస్ వాళ్ళు చెంబులన్నా అడ్డం పెట్టండి అని చెప్పా.
మాజీ మంత్రి జీవన్ రెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. ఎమ్మెల్యే సంజయ్ను ఉద్దేశించి జీవన్ రెడ్డి తీవ్రస్థాయిలో వ్యాఖ్యలు చేశారు. మాకు ఎవరైనా అడ్డం వస్తే అడ్డంగా నరుకుతామని హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ జెండా పట్టనోడు నువ్వు ఎవనివిరా బీఫామ్ ఇవ్వడానికి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక సంస్థల ఆధిపత్యం చెలాయిస్తే సహించమన్నారు. జగిత్యాల మున్సిపల్పై కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామన్నారు. కార్యకర్తల హక్కుల కోసం ఏ త్యాగానికైనా సిద్ధమని జీవన్ రెడ్డి స్పష్టం చేశారు.
के बाद आज ఆటో చలాతే हो जी रहे, కానీ ఏదైతుందో ప్రజా సేవ కొరకు కోరుకుంటున్నారు. నీ లెక్క జేబులు నింపుకోవడం కొరకు కాదు అని చెప్పి అంటున్నాను. రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికలు ఒక్కటి కాదు, 50 టార్గెట్ 50, టార్గెట్ 50 అని చెప్పి అంటున్నారు. 50 స్థానాల జెండా ఎగరవేస్తాం. ఎవడన్నా అడ్డమత్తే తమాషా. నీ ప్రభుత్వ విధానాలు నచ్చితే మద్దతు చేయి, నీ welcome. ప్రభుత్వ విధానం నచ్చితే మద్దతు చేయి. నా ప్రభుత్వ విధానం నచ్చినాయి కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలో వస్తా అంటే నువ్వెవడివిరా? అధికారం, ప్రభుత్వ ఒత్తిళ్లు అయినా కానీ ఏదైతుందో ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా విశ్వసనీయతకు మారు పేరుగా కాంగ్రెస్ పార్టీ జెండా భుజాన మోస్తే దాన్ని ఏదైతుందో కదలకుండా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డది మా కాంగ్రెస్. కాబట్టి కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం తెలియదు, కాంగ్రెస్ పార్టీ సంబంధం లేదు, ఎందుకంటే జెండా మోసేవాడు కాదు, టికెట్లు పంచుకుంటానికి ఏదైతుందో ఇది నీ అయ్యే సొత్తు కాదు.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లో డీటీఎఫ్ రాష్ట్ర audit committee convener Eshwar Reddy ఉద్యోగ విరమణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం పాల్గొన్నారు. ప్రాజెక్టుల గురించి అసెంబ్లీలో చర్చ జరగడం ఆహ్వానించదగ్గ విషయమని ఎమ్మెల్సీ కోదండరాం అన్నారు. kcr హయాంలో కాంట్రాక్టర్ల కోసమే ప్రాజెక్టులు నిర్మించారు తప్ప తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం కాదని కోదండరాం అన్నారు.
ప్రాజెక్టులపై అసెంబ్లీలో జరిగిన చర్చ ఆహ్వానించదగిన పరిణామం. ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రాజెక్టులను kcr పీరియడ్లో కాలంలో కాంట్రాక్టుల ప్రయోజనాల కోసమే డిజైన్ చేశారు తప్ప తెలంగాణ సాగునీటి అవసరాలను తీర్చడానికి చేయలేదు. ఆ కారణం చేతనే నిర్మాణాల డిజైన్ల విషయంలో కానీ నిర్మాణంలో కానీ జాగ్రత్తలు పాటించలేదు. తొందరపాటుతో పూర్తి చేసే ప్రయత్నం చేశారు. ఎంత తొందరగా పూర్తి చేసి కాంట్రాక్టర్లకు అంత మేలు చేయాలనే ఆలోచన చేశారు. ఆ ఆలోచనల కారణంగా తెలంగాణ జలవనరులను ఉపయోగించుకునే అవకాశాన్ని కోల్పోయింది. చాలా కీలకమైనటువంటి నిధులు దుర్వినియోగమయ్యాయి. ఈ నిధులను మనం సద్వినియోగం చేసుకుని ఉంటే ఇవాళ విద్యాపరంగా కానీ సామాజిక రంగాల్లో కానీ తెలంగాణ సంపూర్ణంగా అభివృద్ధి చెందేది. ఆ అభివృద్ధిని మనం ఇవాళ దానిపైన పెద్ద దెబ్బ పడ్డది. ఇప్పటికైనా జరగవలసింది ఏంటంటే చాలా కీలకంగా కాళేశ్వరం.
సూర్యాపేట జిల్లా కోదాడలో జాగృతి జనంబట్ట కార్యక్రమాన్ని నిర్వహించారు. పోలీసు రిమాండ్లో మృతి చెందిన కర్ల రాజేష్ కుటుంబాన్ని కవిత పరామర్శించారు. దళితులపైన దాడులను ప్రభుత్వం అరికట్టాలని జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కవిత అన్నారు. నిండు ప్రాణాన్ని బలిగొని సంబంధం లేదనడం సమంజసం కాదన్నారు. బీసీ బిడ్డ అయిన సీఐ ప్రతాప్ లింగంని సస్పెండ్ చేసి అగ్రవర్ణానికి చెందిన ఎస్ఐ సురేష్ రెడ్డిపైన చర్యలు తీసుకోకపోవడం బాధాకరమన్నారు.
లలితమ్మ వాళ్ళ అమ్మగారు, అట్లానే వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అమ్మమ్మ అందరితోని మరి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ అనేక మంది ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు, అదేవిధంగా దళిత సంఘాలకు సంబంధించి ఎంఆర్పిఎస్ సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఉన్నారు. మరి అందరిది ఒకటే ఆవేదన, ఒకటే బాధ. అసలు కర్ల రాజేష్ అనేటటువంటి బిడ్డ 1,00,000 రూపాయల విషయంలో అతన్ని అరెస్ట్ చేసి ఒక నిండు ప్రాణాన్ని ఈ కాంగ్రెస్ పార్టీ బలి తీసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం దయలేకుండా అతను చనిపోయిన తర్వాత కూడా, రాజేష్ చనిపోయిన తర్వాత కూడా కనీసం ఒక ప్రాపర్ ఎంక్వైరీ చేయడం కానీ, ఒక ప్రాపర్ చర్యలు తీసుకోవడం కానీ చేయలేదు. సిస్టమేటిక్గా ఎట్లా అయితే అన్ని రకాల ప్రూఫ్స్ తప్పించే విధంగా స్టేషన్ బెయిల్ ఇవ్వాల్సినటువంటి కేసులో రిమాండ్ చేయడం, ఒక 4 రోజులు అసలు ఎక్కడ ఉన్నాడో, ఏ జైల్లో ఉన్నాడో తెలియకుండా ఆ బాబుని తిప్పడం.
గోదావరిపైన ఏపీ తలపెట్టిన పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టును అడ్డుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం సీనియర్ న్యాయ నిపుణులతోటి చర్చలు జరిపింది. ఈ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ప్రభుత్వం వేసిన రిట్ పిటిషన్ ఈ నెల 5న సుప్రీంకోర్టులో విచారణకు రానుంది. సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్ ముంబైలో సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్వితో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ప్రభుత్వం తరపున సమర్థమైన వాదనలు వినిపించాలని న్యాయ నిపుణులకు సూచించారు. అవసరమైన అన్ని ఆధారాలను సిద్ధంగా ఉంచుకోవాలని ఇరిగేషన్ అధికారులను సీఎం అప్రమత్తం చేశారు. అనుమతులు లేకుండా పోలవరం నుంచి బనకచర్ల లేదా నల్లమల సాగర్కు లింకు చేసేందుకు ఏపీ ప్రభుత్వం చేపడుతున్న విస్తరణ పనులను నిలిపివేయాలని కోరుతూ ఇటీవలే టీ సర్కార్ సుప్రీంలో రిట్ పిటిషన్ దాఖలు చేసింది. తక్షణమే పోలవరం అథారిటీ ఈ పనులు నిలిపివేసేలా సుప్రీం ఆదేశించాలని కోరింది. తెలంగాణ అభ్యంతరాలను పరిగణనలోకి తీసుకోకుండా Nallamala Sagar project pre feasibility రిపోర్టులను కేంద్రం పరిశీలించడం సమంజసం కాదని అభ్యంతరం తెలిపింది. ఇక కేంద్ర జల సంఘం, కేంద్ర జల మంత్రిత్వ శాఖ, గోదావరి నీటి యాజమాన్య బోర్డులకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలని కోరింది. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయంలో చారిత్రాత్మక ఘట్టం ఆవిష్కృతమైంది. ఇవాళ ఉదయం 11 గంటలకు రన్వేపై తొలి కమర్షియల్ వ్యాలిడేషన్ ఫ్లైట్ ల్యాండ్ అయింది. ఢిల్లీ నుంచి ఎయిర్ ఇండియా విమానంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఇతర విమానయాన శాఖ అధికారులతోటి కలిసి ల్యాండ్ అయ్యారు. అట్టహాసంగా జరిగిన ఈ కార్యక్రమంలో Anakapalli MP CM Ramesh, Bheemili MLA Ganta Srinivasarao, ఇక నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకమాధవి, విజయనగరం ఎమ్మెల్యే గజపతిరాజు, పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
En route distance to Bhogapuram is roughly about 1600 kilometers from here, which will be covered in 1 hour and 50 minutes once we get airborne. Important role in strengthening the aviation ecosystem and advancing the industry towards new horizons. Good morning, ladies and gentlemen. This is the Captain Abhinav Agarwal from Flight Deck. On behalf of my crew, I would like to welcome all of you on board Air India Flight 3198 to Delhi to Bhogapuram. En route distance to Bhogapuram is roughly about 1600 kilometers from here, which will be covered in 1 hour and 50 minutes once we get airborne. Important role in strengthening the aviation ecosystem and advancing the
Bhogapuram international ఎయిర్పోర్ట్లో తొలి విమానం ల్యాండింగ్ కావడం ఏపీ అభివృద్ధికి ఒక మైలురాయి అని మాజీ సీఎం జగన్ ట్వీట్ చేశారు. విజన్ వైజాగ్ లక్ష్యాన్ని సాధించే దిశగా కీలక అడుగు పడిందన్నారు. ఈ ఎయిర్పోర్టు నిర్మాణంలో అసాధారణ కృషి చేసిన జీఎంఆర్ గ్రూప్కు అభినందనలు తెలిపారు. మా పాలనలో వేగవంతమైన అనుమతులు సాధించడమే కాదు, ఎయిర్పోర్టు నిర్మాణం కోసం భూములు ఇచ్చిన వారి పునరావాసం కోసం, భూసేకరణ కోసం సుమారు 960 కోట్ల రూపాయలను ఖర్చు చేశామని జగన్ తెలిపారు. దీని ద్వారా ఈ ప్రాజెక్టుకు బలమైన పునాది పడిందన్నారు. ప్రాజెక్టుకు సంబంధించిన ప్రధాన పనుల్లో గణనీయమైన భాగం అప్పుడే పూర్తయిందని జగన్ అన్నారు. బీజేపీ సిపిఐ నేత నారాయణ తీవ్ర విమర్శలు చేశారు. మోడీ వచ్చిన తర్వాతే దేశానికి స్వాతంత్రం వచ్చిందన్నట్లు బీజేపీ వారు క్రియేట్ చేస్తున్నారన్నారు. ఈ విషయాన్ని అతిలోక సుందరి ఎంపీ కంగనా రనౌత్ ప్రకటించారని ఎద్దేవా చేశారు. chandrababu భిక్షాందేహి అని అడుక్కుంటున్నారని విమర్శించారు. chandrababu రాజకీయ యాజకుడు, గ్రామీణ ఉపాధి పథకం రద్దు అయితే ఆకలి చావులు పెరుగుతాయన్నారు.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది అనేది వాళ్ళ కాన్సెప్ట్. 2014లోనే భారతదేశానికి విముక్తి వచ్చింది అని చెప్పి ప్రకటించింది ఎవరు? అర్ధనాయక సుందరి కంగనా రనౌత్. ఆమె ప్రకటించింది. 2014 నుంచే స్వాతంత్రం వచ్చింది అని వాళ్ళు ఖండించారు, బీజేపీ కూడా ఖండించారు. ఎందుకు ఖండించారు ఇప్పుడు అర్థమవుతాం. వాళ్ళ ఉద్దేశం స్వాతంత్రం కోసం పోరాట సాగించిన గాంధీ మహాత్ముడి పేరు ఉండకూడదు. ఒక 20-30 ఏళ్ళు ఉన్న తర్వాత ఇక గాంధీ మహాత్ముడు దేవుడు అయిపోతాడు, మోడీ కనపడడు. అందువల్ల మోడీ ఉండాలి తప్ప మహాత్మా గాంధీ పేరేంటి, నెహ్రూ పేరేంటి? కాబట్టి ఇవన్నీ చరిత్ర ఉండకూడదు, చరిత్ర పనులు తొలగించాలి. వచ్చే జనరేషన్లో మోడీ ఇండియా, ఇండియానే మోడీ అనేటువంటి ఉండాలనే ఉద్దేశంతో ఒక దురుద్దేశపూర్వకంగా గ్రామీణ ఉపాధి హామీ పథకంలో గాంధీ పేరు తొలగించారు. గ్రామీణ ఉపాధి పథకంలో విభేదాలు ఉంటే నాకేం అభ్యంతరం లేదు, విభేదాలు చర్చించవచ్చు, అమెండ్ చేయొచ్చు. కానీ మొత్తం ఆ వ్యవస్థనే ఉన్న పేరు చేయడం అంటే గాంధీ మహాత్ముని మరోసారి హత్య చేయడమే. ఒకసారి హత్య చేశారు గాడ్సే, రెండోసారి మళ్ళీ శవాన్ని చంపుతారా అంటే మన దగ్గర ఫ్యాక్షనిస్టులు ఉంటారు. కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి ఇది ఖండిస్తూ ఉంది, తీర్మానం చేస్తూ ఉంది. టీఆర్ఎస్ ఏం మాట్లాడదు, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ మాట్లాడదు, జనసేన మాట్లాడదు, వైసీపీ మాట్లాడదు, బీజేపీ అసలు మాట్లాడదు. chandrababu నాయుడు ఏమంటాడంటే ఆ సమర్థించాడు పార్లమెంట్లో చాలా గొప్ప బిల్ అని, మళ్ళీ ఆయనకి వెళ్ళి భిక్షాందేహి దానికి నేను డబ్బులు నష్టం ఉంది, ఆ డబ్బులు మాకు ఏంటి అడుగుతున్నాడు. అంటే అక్కడ సమర్థించినందుకు ఈ డబ్బులు అడుక్కోవడం ఎందుకు అంటే chandrababu నాయుడుకి ఒక అలవాటు ఏంటంటే తిరుపతి మీద తిరుగుతూ అవడమే. మీరు కొండకు పోయేటప్పుడు పింగాణి బొచ్చు ఉంటుంది ఒకటి, దానికి 3 నామాలు పెట్టుంటారు. అది పెట్టుకొని పాపం ఆడ ఉండేటువంటి పేదవాళ్ళు అడుక్కుంటుంటారు. అది అలవాటు. తెలంగాణ సెంటిమెంట్ ఉపయోగించుకొని, ప్రజాస్వామ్యాన్ని ఉపయోగించుకొని, ప్రజాస్వామ్య ఉద్యమాన్ని ఉపయోగించుకొని అన్ని రాజకీయ పార్టీల యొక్క మద్దతు తీసుకున్న తర్వాత అధికారం వచ్చిన తర్వాత బోడమల్లన్న బోడమల్లన్న అన్నట్టుగా మళ్ళీ మాట్లాడాడు. సరే, ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. నిజమే, అధికార పార్టీ వాడికి కొంచెం అడ్వాంటేజ్ ఉంటుంది, ఎక్కువ మాట్లాడతారు, అరగంట మాట గంట మాట్లాడతారు. ఓపిక వినండి, కంపెనీ మునిగిపోతే మీరు వాదనలో పాల్గొండి, ప్రజానికంతా చెప్పుకోండి. అంతేగాని మేము బైకాట్ చేస్తామని చెప్పేసి వెళ్ళిపోయారు. అంటే ఎన్నికైన ప్రజల చేత ప్రజలకు హామీ ఇచ్చేటువంటి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ బైకాట్ చేయడం అనేది ఒకరోజు అర్ధ రోజు బైకాట్ అనేది అది ప్రొటెస్ట్. ఈ అసెంబ్లీతో మేము రామని చెప్పేశారు. అయితే రిజైన్ చేయండి. తర్వాతనే భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది అనేది వాళ్ళ కాన్సెప్ట్.
రాయలసీమ హక్కులకు chandrababu మరణ శాసనం రాశారని వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి మండిపడ్డారు. రాష్ట్ర ప్రయోజనాలను chandrababu తాకట్టు పెట్టారంటూ నిలదీశారు. గతంలో chandrababu వైసీపీపైన ఎన్నో నిందలు మోపారని, పోలవరం ప్రాజెక్టును కూడా chandrababu నిర్లక్ష్యం చేశారని విమర్శించారు. రాష్ట్ర ప్రయోజనాలను ఎవరైనా తాకట్టు పెడతారా? మోసాలతోటి chandrababu కాలం గడుపుతున్నారని ధ్వజమెత్తారు. chandrababu రాజకీయాల నుంచి తప్పుకోవాలని శ్రీకాంత్ రెడ్డి డిమాండ్ చేశారు.
రంగారెడ్డి చేసుకో, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ జరగని ఎందుకు ఒక దాని ప్రాంతాన్ని అడ్డుకుంటారు? అందుకనే కదా అన్ని ప్రాంతాలు బాగుండాలన్నటువంటి గొప్ప ఆలోచనతోనే కదా పోలవరం ప్రాజెక్టు కోసం ఆ రోజు అంత కష్టపడింది రాజశేఖర రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా తక్కువ కష్టపడలేదు. ఆయన హయాంలోనే పోలవరం షేప్కి వచ్చింది. నువ్వు ఒకటి నిర్మించాల్సిన చోట ఒకటి నిర్మించి పోలవరాన్ని దాన్ని నాశనం చేసావు. దాన్ని ఫుల్ రైట్స్లో చేయించి కేంద్ర ప్రభుత్వం ద్వారా పూర్తి నిధులు వచ్చే విధంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారే చేశారు. ఏ ప్రాజెక్ట్ టేకప్ చేసినా 100% తండ్రో కొడుకో చేశారు ఆంధ్ర రాష్ట్రానికి. నువ్వు ప్రయోజనాలు తాకట్టు పెడతావా? ఈరోజు క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత లేదా నీ పైన? ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రాజకీయ కోణంలో డిమాండ్ చేయటం లేదు. స్వయంగా chandrababu నాయుడు గారే మరణశాసనం రాశారు కాబట్టి, స్వయంగా chandrababu నాయుడు గారు తన స్వహస్తాలతో, తన కృషితో, తనకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్తో రాయలసీమకు రావాల్సిన లిఫ్ట్ ఇరిగేషన్ తనే ఆపాడు కాబట్టి, తనే అంగీకరిస్తున్నాడు కాబట్టి, అది చేసినట్టుగా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఆన్ రికార్డ్ అసెంబ్లీలో చెప్పాడు కాబట్టి, రాయలసీమకు సంబంధించినటువంటి ప్రతి శాసనసభ్యుడు, ప్రతి మంత్రి, ఈరోజు అధికారులు ప్రతి ఒక్కరూ రాజీనామా చేయాలి, తక్షణం రాజీనామా చేయాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రాంత ప్రయోజనాల కోసం ఇంత దారుణంగా chandrababu నాయుడు గారు తన ప్రయోజనాల కోసం తాకట్టు పెట్టాడు కాబట్టి ఏ ఒక్కరు పదవిలో కొనసాగడానికి మీకు హక్కు లేదు. రాయలసీమ ప్రాంత ప్రజలు కానీ, ఒంగోలు, తర్వాత ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు సంబంధించిన వాళ్ళు, కృష్ణా నీళ్లు వాడుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు వాళ్ళ గుండె ఘోషిస్తుంది. రాత్రి నుంచి వాళ్ళు ఎంతో ఆందోళన చెందుతున్నారు. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయనటువంటిది దేశంలో కాదు కదా, ఎవరు కూడా చేసినారు. ఆ ప్రాంత ప్రయోజనాలు తాకట్టు పెట్టిన వాటిల్లో నెంబర్ 1 chandrababu నాయుడు గారు అన్నటువంటిది స్పష్టంగా ఆధారాలతో సహా వచ్చాయి. పాలమూరు రంగారెడ్డి
తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు కీలక దశకు చేరుకుంది. ఈ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ నవీన్ రావును సిట్ విచారించింది. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సిట్ అధికారులు నవీన్ వాగ్మూలం నమోదు చేశారు. ఈ కేసులో నిందితులుగా ఉన్న ఆరోపణలను నవీన్ రావు తీవ్రంగా ఖండించారు. తన ప్రతిష్టకు భంగం కలిగించేందుకే రాజకీయంగా ఇలాంటి ప్రచారం చేస్తున్నారని అన్నారు. నిందితులతోటి తాను ఫోన్లో కానీ నేరుగా కానీ ఎప్పుడూ మాట్లాడలేదని, తనపై వచ్చిన ఆరోపణలు అవాస్తవమని నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నానని ఎమ్మెల్సీ నవీన్ రావు స్పష్టం చేశారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో మందుబాబులకు పోలీసులు పనిష్మెంట్ ఇచ్చారు. నడి రోడ్డుపైన నడిపించుకుంటూ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. పట్టణంలోని గణేష్ భవనం పైన మందుబాబులు వీరంగం సృష్టించారు. మద్యం మత్తులో పాదచారులపైన దాడికి పాల్పడమే కాకుండా సమీపంలోని సిటీ కేబుల్ ఆఫీస్ పైన కూడా దాడికి పాల్పడ్డారు. దీన్ని జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు సీరియస్గా తీసుకున్నారు. ఎస్పీ ఆదేశాల మేరకు దాడికి పాల్పడిన ముగ్గురు యువకులను ఆర్పేట సి యేసుబాబు అదుపులోకి తీసుకున్నారు. నిందితులను రోడ్డుపై నడిపించుకుంటూ పోలీస్ స్టేషన్కు తరలించారు. రౌడీముఖులు, తాగుబోతులు, గంజాయి బ్యాచ్కు ఇటువంటి పనిష్మెంట్ ఇస్తామని సి యేసుబాబు తెలిపారు. నిందితులపైన పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లుగా చెప్పారు.
నా పేరు బాబు, నేను ఆర్పేట్ సిఐని. నిన్న సాయంత్రం 7 గంటలకి ఒక ముగ్గురు వ్యక్తులు బాగా మద్యం సేవించి వాళ్ళు వాళ్ళు గొడవ పడుతూ వాళ్ళతో గొడవ కాకుండా సిటీ కేబుల్స్ కి ఎంప్లాయీస్ అయిన చలపతి, సుబ్బారావు, సాయి అనే అతను కూడా చేతులు నష్టం కొట్టి సిటీ కేబుల్ లోనికి వెళ్ళి కూడా కొట్టారని మాకు రిపోర్ట్ రావడం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ కట్టి ఆ ముగ్గురు నిందితులు వల్లెపు యేసు, వల్లెపు సాయి, వల్లెపు వెంకటేశ్వర గుర్తించడం జరిగింది. వాళ్ళని ఈ రోజున అరెస్ట్ చేసి నడిపించుకుని పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్ళి తరలించడం జరుగుతుంది. బల్లాన్పేట కానీ ఎక్కడైనా కానీ మచిలీపట్నంలో ఎవరైనా కానీ మద్యం సేవించి కానీ గంజాయి సేవించి కానీ ఇలా పబ్లిక్ మీద ఎదురు తిరిగి ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తే వాళ్ళ మీద మాత్రం కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఇవి మాకు ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మచిలీపట్నంలో గంజాయి అనే ఈ ఆకతాయి మూకల్ని అరికట్టడంలో ముందుండి నడిపిస్తున్నారు మా సారు. దాంట్లో తిరుగు లేకుండా మేము కఠిన చర్యలు తీసుకుంటామని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.
గతంలో కేసులు ఏమైనా ఉన్నాయండి వీళ్ళ మీద?
ఆ గతంలో ఒకటి మీద లేవు కానీ ఇద్దరి మీద ఉన్నాయి, రెండు రెండు కేసులు ఉన్నాయి.
ఏ సెక్షన్ కింద పెట్టారండి ఇప్పుడు?
గంజాయి కేసు లేదు, బాడీ అఫెన్స్లే, అన్ని కొట్లాట కేసులే.
ఏ సెక్షన్ కింద?
వాళ్ళు సిటీ కేబుల్ చొరబడి అక్రమ ప్రవేశం వెళ్ళి చేతులు కొట్టినట్టుగా కేసు రిజిస్టర్ చేయండి. ఐపీసీ 448, 303 ఐపీసీ అంటారు అట్లనే.
సార్, అసలు ఇటీవల కాలంలో టౌన్లో ఎందుకు ఇలా చేశారు వీళ్ళని?
బిఎన్ఎస్
ఏంటి అవగాహన కోసం?
అవగాహన ఇలాంటి ఆకతాయిలకి మళ్ళీ ఇలాంటి పనులు చేయాలంటే భయం రావాలని వాళ్ళకి తెలియడం కోసం ఒక హెచ్చరిక ఇది. వాళ్ళు హెచ్చరించడం కోసం ఈ రకమైన ఫుడ్ మార్చ్ చేయడం జరుగుతుంది.
పట్టుకుంది.
అది మా సారు ఉన్నతాధికారుల సూచనల మేరకు చేస్తున్నాం.
తిరుమలలో ఖాళీ మద్యం బాటిలు దర్శనమివ్వడం కలకలం సృష్టిస్తుంది. పోలీసు అతిథి గృహం సమీపంలో మద్యం బాటిళ్లు కనిపించాయి. పదుల సంఖ్యలో మద్యం బాటిళ్లు కనిపిస్తున్న టీటీడీ విజిలెన్స్ ఏం చేస్తుందని ప్రశ్నిస్తున్నారు భక్తులు. గుట్టు చప్పుడు కాకుండా తిరుమలలో మద్యం ముక్క కొనసాగుతుందని విమర్శలు వెలువెత్తుతున్నాయి. అలిపిరి తనిఖీ కేంద్రం దాటుకుని నిత్యం మద్యం ఎలా వస్తుందంటూ శ్రీవారి భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.